అనకాపల్లి జిల్లా అనకాపల్లి బీఆర్టీ కాలనీ వాసులు బుద్ధ సత్యనారాయణ వారి కుమారుడు బుద్ధ ప్రవీణ్ కుమార్ మాకు మా స్థలానికి రక్షణ కల్పించాలని, ఇక్కడ వారే దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ 2002 డిసెంబర్ 18న పీబిట్లో మా నాన్న సత్యనారాయణ గారు ఒక స్థలం కొన్నారని, ఆ స్థలం లేఅవుట్ పక్కన 3 బడ్డీ దుకాణాలు, నల్లమారమ్మ గుడి ఉండేవన్నారు. వాటి తొలగింపుపై మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించామని, 3 బడ్డీ దుకాణాలు తొలగించడానికి అనుమతిచ్చారన్నారు. అలా వాటిని తొలగించామని, అమ్మవారి గుడి మాత్రం ఆ తల్లి మీద నమ్మకంతో మేము తొలగించమని కోర్టుకు చెప్పామన్నారు. అయితే 2015లో హుదూద్ తుఫాను కారణంగా గుడి ముందు చెట్టు కూలిపోయాయని, ఆ సమయంలో మా నాన్నగారే ఆ గుడికి చైర్మన్ గా ఉండేవారని, అమ్మవారి మీద భక్తితో పెద్దల సహకారంతో తిరిగి ఆ గుడికి మరో 5 అడుగులు మా స్థలమిచ్చి వెనక్కి గోడ కట్టామన్నారు. అలాంటిది డిసెంబర్ 23న ఇక్కడ నాయకులుగా చలామణి అవుతున్న కొంతమంది, అలాగే వారి అనుచరులు ఉద్దేశపూర్వకంగా మాపై తగువుకు వచ్చి మాపై దాడికి సిద్ధపడ్డారని తెలిపారు. వారు ఇంకా లోపలికి 6వ తేదీన పూజలు చేస్తామని వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెట్టారన్నారు. అందుకుగాను మీరు వెనక్కి వెళ్లాలని, లేకపోతే అన్ని విధాలా మీరు బాధపడవలసి వస్తుందని బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు. అలాగే గోడ పగలగొట్టి వెనక్కి గోడ కట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మేము సంబంధిత అధికారులను, పోలీసు వారిని ఆశ్రయించామన్నారు. ఈ నలుగురు మాత్రం మేమెవర్నీ ఖాతరు చెయ్యమన్న విధంగా వ్యవహరిస్తున్నారన్నారు. అయితే పోలీసు వారు 3 సెక్షన్లతో ఎఫ్ఐఆర్ నమోదు చేశారని తెలిపారు. వీళ్ల నేరం రుజువైతే ఈ నలుగురుపై, వారి అనుచరులపై తగు చర్యలు తీసుకుంటామని పోలీసు వారు తెలిపారన్నారు. ఈ విధంగా కుట్రపూరితంగా ఇన్ని దౌర్జన్యాలకు పాల్పడుతున్న ఈ నలుగురు వ్యక్తులు, వారి సహచరులపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా మాకు కానీ మా ఆస్తులకు గాని ఏ విధమైన నష్టం జరిగినా దానికి పూర్తి బాధ్యులు వీరేనని మీడియా ముందు వారి ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు బుద్ధ ప్రవీణ్ కుమార్. ఎస్బీఐలో బ్రాంచ్ మేనేజర్గా చేసి ఒక 10 సంవత్సరాలు వీఆర్ఎస్ తీసుకొని నేను ఇక్కడ స్థిరపడడం జరిగింది. నాన్నగారు బీఆర్టీ కాలనీలో 2002వ సంవత్సరం డిసెంబర్ 18వ తారీఖున పీబిట్ అనే ఒక ప్లాట్ని కొనడం జరిగింది. అయితే ఆ పీబిట్లో మాకు అడ్డుగా లేఅవుట్ రోడ్లో అలాగే కొంత మా స్థలంలో కలిపి 3 బడ్డీ కొట్లు, దాంతోపాటు నల్లమారమ్మ తల్లి గుడి ఉండేవి. కోర్టు వారిని నాన్నగారు అప్రోచ్ అయిన తర్వాత కోర్టులో మాకు అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పు ప్రకారం 3 బడ్డీ కొట్లు కూడా తొలగించడం జరిగింది. నల్లమారమ్మ తల్లి గుడి గురించి కూడా కోర్టులో అడగ్గా మాకు దేవత అంటే ఉన్న సెంటిమెంట్ని బట్టి ఆ సెంటిమెంట్ని మేము గౌరవించి మాకున్న నమ్మకంతో గుడిని మాత్రం అలాగే ఉంచమని కోరడం జరిగింది. అయితే దాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది దుండగులు విపరీతంగా రెచ్చిపోతున్నారు. 2014వ సంవత్సరంలో, 15వ సంవత్సరంలో హుదూద్ తుఫాన్ టైంలో నాన్నగారి గుడికి చైర్మన్గా కూడా ఉండడం జరిగింది. ఆ గుడికి చైర్మన్గా ఉన్న సమయంలో గుడి చెట్టుతో సహా కూలిపోయిన సందర్భంలో ఆయనే దగ్గరుండి కొంతమంది కమిటీ సభ్యుల సహాయంతో మళ్ళీ గుడిని పునర్నిర్మాణం చేయడం జరిగింది. అంటే అంతకు ముందున్న దానికంటే వెనక్కి వెళ్ళి ఒక 5 అడుగులు వెనక్కి వెళ్ళి మా సొంత స్థలంలో కూడా వచ్చి ఆయన నిర్మించడం జరిగింది ఆ అమ్మవారికి మీద ఉన్న నమ్మకంతో. అయితే ఆ కోర్టు తీర్పు స్పష్టంగా మాకు అనుకూలంగా ఉన్నా కూడా, మేము అలా మా స్థలంలోనే కొంత భాగం ఇచ్చినా కూడా కొంతమంది ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని ఇంకా అమ్మవారికి స్థలం ఎక్కువ ఇచ్చేయాలి, వెనక్కి వెళ్ళిపోతాం, ముందుకు వెళ్ళిపోతాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మధ్య అంటే 2023 డిసెంబర్ 31న కొంతమంది వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో అక్కడ పూజలు చేస్తాం, ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాం, వెనక్కి వెళ్ళిపోయి కట్టేస్తాం అని బ్లాక్మెయిలింగ్కి దిగడం మొదలెట్టారు. ఆ తర్వాత 6వ తారీఖున అమ్మవారికి సంబంధించి పసుపు కుంకాల పూజలు అవి చేయాలని చెప్పి ఆడవాళ్ళని అందరినీ ఆహ్వానించడం జరిగింది వాట్సాప్ గ్రూప్లో. దాని ఆధారంగా చేసుకుని ముందస్తుగా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ రోజు వాళ్ళు మేము ఊహించినట్టుగానే మేము అంతకుముందు మాకు అమ్మవారికి మధ్య హద్దుగా ఉన్న ఆ గోడను బద్దలుగొట్టి మా స్థలంలో ఆల్రెడీ ఉన్న అమ్మవారి గుడికి సంబంధించి ఇంకా వాళ్ళు వెనక్కి వచ్చేసే విధంగా ముందు గోడను నిర్మూలించి వెనక్కి ఇంకా ఒక గోడను నిర్మించేయాలని ప్రయత్నిస్తున్న సందర్భంలో ముందుగా మేము పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే రెవెన్యూ వారి దృష్టికి, ఆర్ఎన్బి దృష్టికి, SSL survey settlement land records వారి దృష్టికి, అందరి దృష్టికి స్పందన కంప్లైంట్ ద్వారా తెలియజేయడం జరిగింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, సిఐ గారికి, డిఎస్పి గారికి కూడా ఫోన్లో ఇన్ఫామ్ చేయడంతో పాటు వ్రాతపూర్వకంగా ప్రతి ఒక్క స్టేజ్లో చెప్పడం జరిగింది. ఎస్పీ గారి ఆఫీస్కి కూడా కంట్రోల్ రూమ్కి, అలాగే పోలీస్ కంట్రోల్ రూమ్కి, పోలీస్ స్టేషన్కి మొత్తం అన్ని ప్రతి స్టేజ్లో ఇన్ఫామ్ చేస్తూ ఉన్నా కూడా వాళ్ళు పెద్దిశెట్టి రమేష్ అనే వ్యక్తి, అలాగే బెల్లం మార్కెట్లో పనిచేసే బుద్ధ నాగేశ్వరరావు అనే వ్యక్తి, అలాగే ఆడారి సత్యబాబు అనే వ్యక్తి, ఈ నలుగురు వ్యక్తులు వాళ్ళ అనుచరులు సహచరులతో కలిసి మూకమ్మడిగా మా వైపు దాడి చేస్తూ, వ్యక్తిగత దాడి చేస్తూ, విమర్శలు చేస్తూ, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, రకరకాల లేనిపోని ఆరోపణలు ప్రచారం చేస్తూ, ఏది పడితే అది ఎలా పడితే అలా మాట్లాడుతూ నానా ఇబ్బందులు పడుతున్నారు మమ్మల్ని. దానికి సంబంధించి మేము రిపోర్ట్ ఇచ్చిన పిమ్మట పోలీసు వారు కూడా తక్షణమే స్పందించి వారి నలుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది 3 సెక్షన్లతో. దాంతోపాటు వారి అనుచరులపై కూడా సమదర్శన కూడా మేము మెన్షన్ చేయడంతో వారిపై కూడా ఇంకా విచారణ చేసి కేసు నమోదు చేస్తామని చెప్పారు. వీళ్ళందరూ కలిసి కుట్ర ముల్లెటి శివాజీ గారు, ముల్లెటి శివాజీ అనే వ్యక్తి, పెద్దిశెట్టి రమేష్, ఎక్స్ రౌడీ షీటర్ అయిన పెద్దిశెట్టి రమేష్, బుద్ధ నాగేశ్వరరావు, ఆడారి సత్యబాబు అనే నలుగురు వ్యక్తుల మీద చేయడంతో పాటు ఇంకా వారి అనుచరులు ఉన్నారు, చాలామంది ఉన్నారు కాబట్టి దీని వెనక సమదర్శన కూడా మెన్షన్ చేయడం జరిగింది. రెడ్ విత్ 34 సెక్షన్ కూడా యాడ్ చేయడం జరగడంతో ఇందులో భాగంగా విచారణ జరిపి ఇంకా అందులో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే కుట్రపూరితంగా ఇదంతా చేశారు కాబట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్ అయిన 120B కూడా అది కానీ నిరూపితమైతే విచారణలో తేలితే కనుక వారందరిపై నమోదు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ కాపీతో పాటు కోర్టు జడ్జిమెంట్ కాపీతో పాటు ప్రతి ఒక్క ప్రూఫ్ని మేము తేవడం జరిగింది. అయితే వాళ్ళు ఆరోపిస్తున్నది ఏంటంటే ఆర్ఎన్బి స్థలంలో మేము కడుతున్నాము అని. ఆర్ఎన్బి స్థలంలో ఎవరూ కట్టడానికి లేదు.
అయితే ఆర్ఎన్బి అప్రూవల్, రెవెన్యూ వారి అప్రూవల్, కలెక్టర్ గారి అప్రూవల్, పోలీస్ డిపార్ట్మెంట్ అప్రూవల్, అక్కడున్న హౌసింగ్ సొసైటీ అప్రూవల్, చుట్టుపక్కల ఉన్న వారి నుండి ఎన్ఓసి ఇవన్నీ ఉండాల్సినప్పటికీ పోలీసు వారు అవన్నీ తీసుకురండి అని చెప్పినప్పటికీ అవేమీ వినకుండా మా వెనక చాలామంది ఉన్నారు, మేము ఏదనుకుంటే అది చేస్తాం, ఎలా అనుకుంటే అలా చేస్తాం అని దౌర్జన్యంగా మొండితనంతో ఎలాగన్నా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మీరు మేము చెప్పినట్టు వినకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించి కనీసం మా ఆస్తులకి ప్రాణాలకి రక్షణ లేకుండా చెలరేగిపోతున్నారు. ఈ విషయంలో మిగతా వాళ్ళు చాలామంది వాళ్ళ నుండి ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళెవరూ కూడా ప్రాణాలకు తెగించి మాలా ముందుకు రాలేకపోయారు. మా ప్రాణాలకి కానీ మా ఆస్తులకు కానీ ఏ నష్టం జరిగినా నలుగురు వ్యక్తులతో పాటు వారి అనుచరులు సహచరులే దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని అంతలా టార్చర్ చేస్తున్నారు. అలాగే స్పందించాల్సిన విధంగా అధికార యంత్రాంగం కూడా కొన్ని సందర్భాల్లో బాగా స్పందిస్తూ కొన్ని సందర్భాల్లో బాగా స్పందించడం లేదు. ఈ విషయంలో తగు రీతిలో మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీనికి సంబంధించి మీడియా మిత్రులకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా, ఎటువంటి ప్రూఫ్స్ కావాలన్నా కూడా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే దీనికి సంబంధించి ఇంకా వాళ్ళు నిర్మాణాలు చేయకుండా చేసే విధంగా ఆర్ఎన్బి వాళ్ళతో మాట్లాడి, రెవెన్యూ వారితో మాట్లాడి సిఏ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ గనక అక్రమంగా మీ స్థలంలోకి కానీ ఆర్ఎన్బి స్థలంలోకి కానీ వస్తే డిపార్ట్మెంట్తో మాట్లాడి తొలగించే కార్యక్రమం చేస్తామని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఏది న్యాయమైతే అదే చేయమని మేము కోరుతున్నాం. వారు అక్రమంగా నిర్మించింది తొలగించాల్సిందిగా అధికారులు తక్షణమే తొలగించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.